ప్రేమైన దేవుని బిడ్డలారా, అది ఒక మూవీ అనుకోండి, ఎంత ముందొచ్చి కూర్చుంటామో, అది క్రికెట్ కానివ్వండి. కానీ అయ్యి నువ్వు ఎప్పుడైతే ముందు పెట్టుకుంటావో అవి నీకు కొంతకాలానికి బాగుంటాయి, కొంతకాలానికి నిన్ను సర్వనాశనం చేస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నయోమి జీవితాన్ని చూస్తే ఆమె అనుకుంటుంది, నేను ఎంత తెలివి కలదాన్నో, నేను ఎంత మంచిదాన్నో, ఆ ఉగ్రత కరువు నేను తప్పించుకున్నాను అనుకునింది. ఇప్పుడు ఏమైపోయింది? తన కుటుంబము చిన్నాభిన్నమైపోయింది. తన బిడ్డలే సర్వం అనుకునింది. తన బిడ్డని నేను విడిచిపెట్టాను కనుక అందుకే నాకు ఈ శ్రమలు సంభవించాయి, అందుకే నేను ఇంత నష్టాన్ని నేను అనుభవిస్తున్నాను, ఇంత శాపాన్ని నేను అనుభవిస్తున్నాను అని బుద్ధి తెచ్చుకొని ఏం చేసిందంటే మరల తిరిగి బెత్లెహేమునకు వెళ్ళింది. నీ ప్రార్థన జీవితంలో ప్రార్థన బలిపీఠము అని నువ్వు పడిపోయి ఉన్నావా? తిరిగి మరలా కట్టు. కట్టకపోతే నువ్వు శ్రమల పాలవుతావు, ఇబ్బందులు పాలవుతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థనలో దిగజారిపోతే నీకు కొంతకాలానికి మంచిగా కనబడతాయి, కానీ అది నీకు నష్టాన్ని గురితేస్తుంది. నీకు క్షేమం ఉండదు, నీకు ఆరోగ్యం ఉండదు. అంత పని ఎందుకండి? మనం యేసయ్య రెక్కల నీడలో ఉంటే మనకు ఏమైనా కానివ్వండి, కరువైనా, కష్టమైనా, లేమైనా, శ్రమలైనా, బాధలైనా, ప్రభువా నీ పాదాల కాడ నేను పడతానయ్యా. ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని నయోమి బెత్లెహేమునకు వెళితే అక్కడ ఉన్న వారందరూ ఆమె దగ్గరికి వచ్చేసి చుట్టూ కమ్ముకున్నారు. ఏమన్నా నయోమి కదా, హల్లెలూయా. ఏం చేశారంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆమె గుర్తుపట్టి, నయోమి బాగున్నావా అంటే నయోమి అంటది, నన్ను మీరు నయోమి అనొద్దు, మారా అనండి. మారా అంటే చేదైన అనుభవం, నా జీవితము చేదైపోయింది, శ్రమల పాలైపోయింది, అది నేనే కొనక తెచ్చుకున్నాను. సర్వశక్తుని మీద ఆమె నిందలు మోపుతుంది, కానీ బుద్ధి తెచ్చుకుంది. నీవు నీ జీవితంలో దేవుణ్ణి దూషిస్తున్నావేమో, దేవుణ్ణి శపిస్తున్నావేమో, జాగ్రత్త. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన తండ్రి ఉన్నాడు కదండి. మన తండ్రి మనకు మంచి చేస్తాడా, కీడు చేస్తాడా చెప్పండి? శారీరకంగా మన తల్లిదండ్రులు మనకేం చేస్తారు? మంచి చేస్తారు, కీడు చేయరు కదా. ఆ విధంగానే నీ శారీరకంగా కన్న తండ్రి కంటే ఇంకా నీ కొరకు రక్తం ఇచ్చి ప్రాణం పెట్టి నీ తండ్రి ఆయన.
తను ఏం చేశాడంటే, దేవాతి దేవుడు సర్వము ధారపోశాడు ఆయన. నీ కొరకు ప్రాణాలే ఇచ్చాడు ఆయన. ఆయన నీకు అన్యాయం చేస్తాడా? యేసయ్య రెక్కల నీడలోనికి రా. ఇప్పుడు గుర్తు తెచ్చుకుంది. యేసయ్య రెక్కల నీడలోకి వచ్చి ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని ప్రార్థనలో ఆమె ప్రారంభిస్తుంది. సర్వశక్తి గల దేవుడు నాకు అన్యాయము చేశాడని ఏ నోటితో అనిందో అదే నోటితో దేవాతి దేవుణ్ణి, ప్రభువా నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా అని దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన ఆ గృహంలో రొట్టెల విందులోకి, మరల రొట్టెల గృహంలోనికి ఆమె వచ్చింది. బెత్లెహేమునకు తన సంఘంలోనికి తన సేవకుల దగ్గరకు వచ్చింది. అందుకే దేవుడు.